tenali market వంతెన సమీపంలో అనాథగా పడి ఉన్న వృద్ధురాల్ని గుంటూరులోని మిషనరీ ఆఫ్ చారిటీ కేంద్రానికి తరలించారు. రోడ్డు పక్కన పడి ఉన్న వృద్ధురాలి దీన స్థితిని గమనించిన కొందరు అధికారులకు సమాచారం ఇవ్వడంతో వారి విజ్ఞప్తి మేరకు గుంటూరు నుండి వచ్చిన నిర్మల్ హృదయ ప్రతినిధులు వృద్ధురాల్ని తమతో పాటు తీసుకువెళ్లారు.
స్థానిక మార్కెట్ వంతెన సమీపంలోని బస్ షెల్టర్ వద్ద ఓ వృద్ధురాలిని గుర్తు తెలియని వ్యక్తులు మూడు రోజుల క్రితం తీసుకువచ్చి వదిలేసి వెళ్లిపోయారు. వృద్ధురాలు tenali పట్టణంలోని చెంచుపేట పరిసర ప్రాంతాలకు చెందినదిగా భావిస్తుండగా తన పేరు అంజమ్మగా చెబుతోంది. మతిస్థిమితం సరిగ్గా లేనందున పూర్తి వివరాలు చెప్పలేకపోతోంది. మతిస్థిమితం సరిగ్గా లేని అనారోగ్యంతో బాధపడుతున్న ఆ వృద్ధురాలిని గమనించిన హెల్పింగ్ సోల్జర్స్ ప్రతినిధి ఇనయతుల్లా వారి బృందం ఇప్పటి వరకు ఆమెకు ఆహారం, బట్టలు, చలికి తట్టుకునేందుకు వీలుగా స్వెట్టర్లు అందజేస్తూ వచ్చారు. వృద్ధురాలి దీనస్థితిని గమనించిన కొందరు అధికారులకు సమాచారం ఇవ్వడంతో, అట్లాగే మీడియాలో వార్తలు రావడంతో వారు గుంటూరులోని నిర్మల్ హృదయగా పిలువబడే మిషనరీస్ ఆఫ్ చారిటీకి సమాచారం ఇచ్చారు. దీంతో శుక్రవారం సాయంత్రం tenali చేరుకున్న చారిటీ ప్రతినిధులు వృద్ధురాలిని తమ సంరక్షణలో ఉంచేందుకు గుంటూరు తీసుకువెళ్లారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, మున్సిపల్ వైద్యాధికారి డాక్టర్ కెహెచ్ నిర్మల, మెప్మా సీఎంఎం విజయకుమారి తదితరులు వృద్ధురాలిని నిర్మల్ హృదయ ప్రతినిధులకు అప్పగించారు. వృద్ధురాలిని తమ సంరక్షణలో ఉంచి వైద్యం, ఆహారం అందజేస్తామని నిర్మల్ హృదయ ప్రతినిధులు తెలిపారు.
గత రెండు రోజుల క్రితం అర్ధరాత్రి ఒక పెద్ద ఆవిడ్ని, సుమారు తొంభై ఏళ్ళు ఉంటాయి, అంజమ్మ అనే పేరు గల ఆవిడ్ని ఇక్కడ చెరుకుపల్లి బస్ స్టాప్లో వదిలేశారనేది సమాచారం ఉంది. దాంట్లో అది ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. అసలు ఈ విషయాన్ని ఇంతమంది మనుషులు మనం తెనాలిలో రోడ్ల మీద తిరుగుతుంటే ఒక పెద్ద ఆవిడ్ని చలికి గాలికి వదిలేశారు అనేది బాధ కలిగించింది. ఇది ఫస్ట్గా హెల్పింగ్ హ్యాండ్స్ అని మన సోల్జర్స్, హెల్పింగ్ సోల్జర్స్ వారు చూశారు. వారే దీన్ని ఐడెంటిఫై చేసి ముందు మన అధికారుల దృష్టికి తీసుకొచ్చారు, అట్లాగే మీడియా దృష్టికి తీసుకొచ్చారు. మీడియాలో ఈరోజు కథనం రాగానే సబ్ కలెక్టర్ గారు, సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ యాక్ట్కి చైర్మన్గా ఉన్న సబ్ కలెక్టర్ గారు ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు నాకు, మున్సిపల్ కమిషనర్ గారికి. ఈ పెద్ద ఆవిడ్ని మనం అట్లా అనారోగ్యంగా ఉన్న ఆవిడ్ని మనకిక్కడ లోకల్గా మున్సిపాలిటీ తరఫు నుంచి ఒక రన్ చేస్తున్నప్పటికీ మనం ఏంటంటే వాళ్ళు అనారోగ్యంగా ఉంటే డెస్టిట్యూట్ హోమ్లో ఉంచలేము. అందువల్ల హాస్పిటల్కి తరలించాలా లేకపోతే ఎట్లాగా వీళ్ళని తరలించాలి అనుకున్నప్పుడు నిర్మల్ హృదయ అని మన గుంటూరులో మిషనరీ ఆఫ్ చారిటీకి సంబంధించిన ఒక సంస్థ ఉంది. వారు చాలా బాగా చూసుకుంటారు ఇలాంటి వారిని. వారికి అనారోగ్యంగా ఉన్న వారిని వాళ్ళని మళ్ళీ ఆరోగ్యవంతులుగా చేర్చే వరకు వాళ్ళు సపర్యలు చేస్తారు. ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు వారితో సంప్రదించి వారు ఇప్పుడే వచ్చి ఆ పెద్ద ఆవిడ్ని అక్కడికి గుంటూరు తరలించాము హోమ్కి. ఆవిడ్ని మెల్లగా మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తే ఆవిడ పేరు అంజమ్మని, చెంచుపేట అని చెప్తోంది.
మా ఎంక్వైరీలో కొడుకులే ఇక్కడికి తీసుకొచ్చి వదిలేశారని కూడా తెలుస్తుంది. ఇది రేపు డిఎస్పీ గారితో కూడా సంప్రదించి ఎవరు ఇంత మానవత్వం లేకుండా ఇలా ఒక తల్లిని రోడ్డు మీద వదిలేశారో వాళ్ళకి నెససరీ కౌన్సిలింగ్ కూడా ఇప్పించి ఏర్పాటు చేస్తాం. దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
వృద్ధ మహిళని బస్ స్టాప్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే వదిలేశారని ఒక అనాథగా గుర్తించి మనకి ఈనాడులో ఒక కథనం ప్రచురితమైంది. దానిపైన మన తెనాలి సబ్ కలెక్టర్ గారు స్పందించి కమిషనర్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి తగు సూచనలు ఇవ్వటమైంది. వారి సూచనల ప్రకారము మేము దగ్గరలో ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థలను సంప్రదించినప్పుడు మనకి గుంటూరు నుండి నిర్మల్ హృదయ్ నుంచి సిస్టర్స్ ఆఫ్ మిషనరీ వాళ్ళు ముందుకు వచ్చారు ఈమెను అక్కడ తీసుకెళ్ళటానికి. కాబట్టి ఈ ఈ సమయంలో మన ఎంఆర్ఓ గారి సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో ఆ సిస్టర్ నిర్మల హృదయ సంస్థ వాళ్ళు అంజ అంజమ్మ అనే వ్యక్తిని గుంటూరుకి నిర్మల హృదయ అనే సంస్థకి.